ಎಲ್ಲೆಲ್ಲಿ ಯಾರ್ಯಾರು ಇದ್ದಾರೆ ಅಂತ ತಿಳ್ಕೊಳ್ಳಿ ఫస్ట్. ಅಲ್ಲಿಗೆ ಹೋಗಿ. ఓ గవర్నమెంట్ జాగానా ఇదే?
ఆ! దీన్ని కొనుక్కొని కడతా ఉండేది. కొనుక్కొని కడతా ఉండేది.
ఓ గవర్నమెంట్ జాగాని మీరు కొనుక్కున్నారా?
కాదు సార్, ఏరియా వాళ్ళకి పట్టాలు వచ్చేసింది ఇవి.
ఓహో,
ఇది ఖాళీ అయింది అయింది ఇది. వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి అరవై వేలు ఇచ్చే మేము కొనుక్కొని కడతాము.
ఓ కొనుక్కొని కడతాంటారా?
అవును సార్.
తప్పకుండా అమ్మా. ఇది దేవస్థానము మంచి రాశి అయిన స్థలంలో కట్టినారు.
అవును సార్.
యాప చెట్టు కూడా మంచి దగ్గర ఉండదు. ఇంత పెద్ద చెట్టు నాటి అంత పెద్దది కావాలంటే ఐదు ఐదు పదేళ్ళు పడుతుంది మామూలుగా.
అవును సార్.
మంచి దగ్గర ఉంది. నేను నెక్స్ట్ ఇయర్ మాలేసేది కూడా ఇక్కడే ఓం శక్తి మాల. ఈ గుడి అంత లోపట్లో నెక్స్ట్ ఇయర్ మనం మాలేసే లోపట్లో గుడి కంప్లీట్ అయిపోవాలి. తప్పకుండా ఇక్కడ వచ్చి మీరు డైరెక్ట్గా చూడాలా అని చెప్పిన దానికి తప్పకుండా వచ్చి డైరెక్ట్గా చూసేసి పోతా ఉన్నాను. ఇదంతా మొత్తం ఏమేమి ఉందో మొత్తం కంప్లీట్ చేసుకున్నాము, సరేనమ్మా. ఇదేనే కాదు, ఇంకా పక్కా ఊర్లకి ఏమేమి ఉన్నాయో అన్నిటికీ చెప్పండి. తప్పకుండా వచ్చేసి అన్ని దేవస్థానాల్లో అభివృద్ధి చేసుకుంటాం.
సార్, ఆ గుడి కూడా బ్రహ్మయ్య గుడి సార్.
కడదాం.
ఓ బ్రహ్మయ్య గారి గుడా ఎక్కడా?
అవునవును, అదే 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 అదే
అది రెడీ చేస్తున్నాం సార్.
అది అక్కడ ఉండేదా?
అవును సార్.
ఆహాహా, తప్పకుండా.
అది అది రెడీ చేయాలి.
బ్రహ్మయ్య గారి గుడి. మా గుళ్ళు అనేటివి ఆ పాతకాలంలో ఒకరు రాతి కట్టడంతో కట్టినారు. ఎప్పుడు వెయ్యేళ్ళు ముందర మన పూర్వీకులు.
అవును సార్. అవును.
మనమేం కడతా ఉన్నాం? పూర్వీకులు వెయ్యేండ్లు గుళ్ళు కట్టేసిపోయినారు మనకి.
అవును సార్.
మనము మన పూర్వ మనకి ఇంకా రాబోయే తరాలకి మనం ఏం గుళ్ళు కడతా ఉన్నాం? మనమేం కడతా ఉన్నాం?
ఏదో నీ పోస్ట్ మహారాజులు దయపెడితే కట్టుకోవచ్చు.
తప్పకుండా మనము కట్టే కట్టడం కూడా. ఇప్పుడు మా నల్లగుట్ల పలికి రండి, వెయ్యేండ్లు చిక్కు చెదరదు.
అవును సార్.
గంగమ్మ గుడి వెయ్యేండ్లు చిక్కు చెదరదు, మొత్తం రాతితోనే కట్టినాం.
అవును అవునవును, రాత్రి.
కాబట్టి కొన్ని గుళ్ళు ఏమవుతుందంటే కొన్నేండ్లకి ఆయుష్ తీరుతుంది అని అట్లా భగవంతుని దయవల్ల కొంచెం ఓకే.
అవును సార్.
ఒక మనిషి డిసైడ్ అయితే భక్తి భావనలు ఉంటే ఒక ఎమ్మెల్యే అనే వాడికి ఇవన్నీ అవుతాయి.
అవునవును.
కొన్ని ఎనీవే ఐదేండ్లు పదేండ్లు ఏమేమి జరిగినాయి జరిగిండేవి జరిగిపోని. ఈసారి ఇక్కడుండే ప్రతి ఒక్కరును ఇప్పుడు పోయినా కానీ ఊర్లో మాట్లాడుకొని ఇంకా పక్క ఊర్లకి చెప్పి మొత్తము ఎంత గొప్పగా డెవలప్మెంట్ చేసుకోవచ్చు తెలిసిన మన ఊర్లో చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. పెద్దయా రెండు గుళ్ళు కట్టుకున్నాం. అది ఓం శక్తమ్మ గుడి అండ్ వీరబ్రహ్మేంద్ర స్వామి రెండు గుళ్ళు కట్టుకున్నాం.
పోతాం మేము కొండకి.
ఓం శక్తి గుడి మాత్రమే కాదు, పక్కనుండేది ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి కూడా. ఆ గుడికి కాంపౌండ్ అంతా వేసి ఆ గుడి సరేనమ్మా. అదేవిధంగా నీకు నాలుగు వేల రూపాయలు పింఛను, చిన్న బిడ్డలకు వచ్చేసి విద్య ఉచితము, సరేనా పెద్దయా? అన్నీ ఒప్పించుకున్నా. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి. ఏ పార్టీ పా? చేయి గుర్తుకే ఇలా యా గుర్తు? చేయి గుర్తు ఓటేస్తే ఈసారి గెలుస్తాము. సరే అమ్మా, వస్తాను తల్లి. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది. నీకు పింఛను నాలుగు వేల రూపాయలు వస్తుంది. అదేవిధంగా బిడ్డలు ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, రైతుల రుణమాఫీ.
వాళ్ళకి కంప్లీట్ చేసుకుంటాం. ఎట్లయితే కొత్తూరు మంది అన్ని గుళ్ళు కంప్లీట్ చేసుకుంటాం. ఈసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండమ్మా, తప్పకుండా. సరే, నియోజకవర్గానికి వస్తూ ఉన్నాడు, లేకపోతే డిప్యూటీ సీఎం అయినా వస్తాడు, సరేనా? నెక్స్ట్ ఏఐసిసి అధ్యక్షుడు వస్తూ ఉన్నాడు. అందరితో మాట్లాడి తప్పకుండా పాడి రైతులకు కానీ మన సిల్క్ మిల్క్ రైతులకి తప్పకుండా న్యాయం జరిగేట్లుగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారితో మాట్లాడినాను, మన డిప్యూటీ సీఎంతో మాట్లాడినాను, సరేనా? మంజన్న కొత్తూరు మంజన్న ఆయనతో మాట్లాడినాను. అందరూ ఈసారి మళ్ళీ షర్మిలమ్మ అందరూ మన కాన్స్టిట్యూన్సీకి వస్తూ ఉంటారు. కాబట్టి మన పలమనేరు నియోజకవర్గం వరకు మాత్రం ప్రతిదీ నేను బాధ్యత తీసుకుంటా. మీ కొడుకు జతలో చదివినా నేను, మీ బిడ్డ వేరే కాదు, నేను వేరే కాదు, సరేనా పెద్దయ్య? ఆల్రెడీ ఇక్కడ దేవస్థానం నిర్మాణం అంతా జరగాలని చెప్పండి, ఓం శక్తి గుడి కట్టిస్తానని చెప్పిన, అదే విధంగా వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అది వచ్చేసి నేను రెడీ చేసుకుంటామని చెప్పిన, కాంపౌండ్ గింపౌండ్ అంతా ఇట్లా అందరికీ చెప్పండి ఊరంతా కూడా. ఈసారి అత్యధి రెండు గుళ్ళు నేను చెప్పేసిన అంటే ఏదో ఓం శక్తి గుడి పక్కా కట్టుకుంటాం చెప్పి వాడు మాట ఇస్తే నిలబడతాడు, కడతాం అంతే, సరేనమ్మా? అదియా నువ్వు నిన్ను చిన్నప్పటి నుంచి చూసినా నేను, అవునా కదా?
చూడండి చూడండి, తెలుసు తెలుసు
శ్రీనాథ్ వీళ్ళంతా నా క్లాస్మేట్లు ఉన్నారు కదా, కాబట్టి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు కోటేయండి, సరేనాపా?
తెలుసు తెలుసు. వేస్తారు వేస్తారు
ఈ ఊరు ఊరంతాను కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి తప్పకుండా.
వేస్తారు.
ఈ ఊరు బిడ్డ నేను, తప్పకుండా ఈ ఊరిని కాపాడుకుంటా, సరేనా పెద్దయ్య?
సరే సరే.
నమస్తే. సరే. జీడిమాకులపల్లి గ్రామస్తులు ఇల్లు ఇల్లు తిరిగినాం, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసినాం. జీడిమాకులపల్లి గ్రామస్తులకి నాకు అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళు దాదాపు పది మంది నా స్నేహితులు. కేట్ల ఫారం స్కూల్లో చదివినప్పుడు పది మంది వస్తూ ఉంటారు. నా తమ్ముడు ఫ్రెండ్లు, మా అన్న ఫ్రెండ్లు, ఇంకొక అన్న ఫ్రెండ్లు అంతా కలుపుకుంటే యాభై మంది ఒక క్లాస్మేట్లు మా కుటుంబంతో మమేకమై ఉన్నారు. పక్కనుండే గ్రామాలన్నింటికి చెప్పండి, ప్రతి గుడి నిర్మాణం చేసుకుంటాం, ప్రతి గుళ్ళు నిర్మాణం జరుగుతాయి. ఒక్క గుడి కూడా కట్టకుండా ఉండలేదు. వెయ్యేండ్ల ముందర మన పూర్వీకులు వెయ్యి సంవత్సరాలైనా, రెండు వేల ఏళ్ళైనా, మూడు వేలైనా ఏ గుడి చెక్కు చెదరకన్నా కట్టినారు. మనము రాతి కట్టడంతో చిన్న గుడి అయినా పర్వాలా, వెయ్యేళ్ళు ఉండేట్లుగా రాతి కట్టడంతో తప్పకుండా గుడి నిర్మాణం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ ఈసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఏ గ్రామంలో కానీ గుళ్ళు అట్లే ఆగిపోయినాయి, నీళ్లు లేక అలమటిస్తూ ఉంటారు. రోడ్లు ఉంటే కాలువలు ఉండవు, కాలువలు ఉంటే రోడ్లు ఉండవు. చాలా దయనీయమైన పరిస్థితికి ఈరోజు ప్రతి గ్రామం తయారైంది. వీళ్ళందరూ గత పది సంవత్సరాలు ఇంకా ప్రతి గ్రామాన్ని పట్టించుకోకుండా, ఆ గ్రామాభివృద్ధి జరగకుండా ప్రతి గ్రామాన్ని వీళ్ళు వదిలిపెట్టేసినారు పది సంవత్సరాలు ఇంకా.
ఇసుక మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ ఉండే ఇసుకంతా ఏట్లా ఎత్తుకొని ఉండే చెక్ డ్యాములన్నీ పగిలిపోయి మీ రైతులకంతా నీళ్లు కూడా రాకుండా అయిపోయినాయి. తాగేకి నీళ్ళు లేవు, వ్యవసాయం చేసుకునే నీళ్ళు లేవు. చాలా అష్ట కష్టాలు పడుతూ ఉంటారు మన పలమనేరు నియోజకవర్గంలో. ఈసారి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ముఖమో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ముఖంగా చూడాల్సింది. ఈసారి ఈ లోకల్లో మీ బిడ్డ ముఖం చూడాలా, మీ ఊరు చిన్నోడు ముఖం చూడాలా. మేమందరం కలిసిమెలిసి చదువుకున్నాం. ఈ ఊర్లో సప్పర్ మేస్తే నా పెళ్లికి నా పెళ్లి జరిగింది. ఈ ఊర్లో పది మంది వచ్చి నా పెళ్లికి సప్పర్ మేసినారు ఆ రోజు. కాబట్టి తప్పకుండా మన ఊరు అభివృద్ధి మనమే చేసుకోవాలా.